Happy birthday Pottipilla.
Hi అందరికీ. మా మనుమరాలు బర్త్డే ఉంటే మేము మా ఇంటికి వెళ్ళాము, వాళ్ళు మా ఇంటికి వచ్చారు అన్నట్టు. అయితే మేము పోయేసరికి మా కోడలు వాళ్ళ ఫ్రెండ్స్తో డెకరేషన్ కంప్లీట్ చేసింది. డెకరేషన్ చేద్దామని పోయేసరికి డెకరేషన్ అంతా అయిపోయింది. మేము పోయి బర్త్డే బేబీతో కాసేపు ఆడుకున్నాము.
Happy birthday Pottipilla.
Happy birthday Pottipilla అంటే ఆమె మమ్మల్ని చూసి భయపడ్డట్టుగా భయపడుతుంది. తనని రెడీ చేయడానికి ఇద్దరు ముగ్గురు మేకప్ ఆర్టిస్టులు వచ్చారు. చూసారా? సిరిసిల్ల సీరే సిద్దిపేట రైక నా అందం చూడు బావయ్యో. అలా మమ్మీ ఫోటో తీద్దామని ఎత్తుకుంటే అస్సలు ఆగులేదు. ఏమైనా కింద దిగుడు ఫోన్ ఏమన్నాడు, మీ సందాలు మీరుంటారు, నా సందాలు నేను ఫోన్తో ఆడుకుంటా అన్నట్టుగా ఆడుకుంటుంది ఆమె.
పాప మంచిగా పాప. అమ్మమ్మ కాదు.
అందులో ఫోటోస్ తీయరా?
నేను వీడియో తీస్తున్నాను.
ఇది వేరే యాపా? కెమెరా అయితే మంచిగా తీసు.
అంటే ఫోటోలు కూడా తీయచ్చు కానీ.
మామయ్య
పెట్టువాను, బొట్టు పెట్టువాను ఆమె కూడా.
చూడు.
ఇటు చూడుర్రి.
ఇటు చూడు.
పట్టుకో పైసలు.
Happy birthday, happy birthday Ammulu. కొట్టురిగా.
అవునా నీకు
బుగ్గ స్నాప్ పెట్టుర్రి. పోరీ అటు పెట్టాను, అది సడన్ అయింది అనుకో.
దా అబ్బిదా, అది ఫెయిల్ అయితే అటు ఇటు అనగా కానక ఒక్క నిమిషం. ఇక ఉండదు, కేక్ కట్ చేయరు ఇక.
మెల్లగా మెల్లగా.
Happy
Happy birthday Ammulu.
Happy birthday.
ఒకటేసారి పెట్టుకోవాలి.
ఒక్కసారి పెట్టుకో, ఒక్కసారి.
Mummy photo photo సూపర్ ఉంటావు.
photo super ఉంటావు. ఫోటో సూపర్ ఉంటావు.
అబ్బా జుట్టు మొత్తం
ఉండంతి ఉండంతి సిటీ ఉండంతి. అది కట్ చేయరు, కట్ చేయరు. అది తీసేయరు ఇక.
ఫోటో కూడా తీయలే, ఫోటో కూడా
ఫోటో కూడా తీయలే. అవి ఉండరు, ఏం కాదు, అది మొత్తం కరిగే వరకు చూద్దాం. మొత్తం కరిగే వరకు చూద్దాం.
Happy birthday, happy birthday.
నేను తీసే టైంకి లేచి.